Welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి మన వీడియోలో షాప్ వర్క్ అయితే మేము ఎలా ఆర్డర్ కంప్లీట్ చేస్తామో చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇవాళ పప్పుల పొడి కర్జకాయలు అయితే ఆర్డర్ వచ్చాయి. ఇంకా సారెలు, పెళ్ళిళ్ళ సీజన్ అంటే ఇంకా సారెలు కాబట్టి ఎక్కువ ఇవే వస్తుంటాయి. అంటే పెళ్ళికి భోజనాల్లోకి స్వీట్స్ చెప్తూ ఉంటారు. అలాగే ఇంకా పెళ్ళి అయ్యాక ఆడపిల్ల సారె తాంబూలం తీసుకెళ్ళిద్ది కదా అత్తవారింటికి, ఆ తాంబూలానికైతే ఈ సారె చెప్తారు. ఇక్కడ ఎక్కువ చెప్పేదే మన ఊరు సైడ్, రాయలసీమ సైడ్ ఇవే కర్జకాయలు. రాయలసీమ స్పెషల్ అనుకోండి పప్పుల పొడి కర్జకాయలు అంటే. ఎక్కువ తాంబూలం ఇవ్వాలంటే ట్రెడిషనల్ ఫుడ్ కాబట్టి ఇవే ఎక్కువ ఆర్డర్ అయితే చెప్తుంటారు, అవే చేసేస్తుంటాము. పెళ్ళి ఆర్డర్ అయిపోయింది, అలాగే వాళ్ళే మళ్ళీ ఈ ఆర్డర్ కూడా చెప్పారు. ఇంకా వరుసగా ఒక్కరోజు స్టార్ట్ అయిన ఆర్డర్ వాళ్ళు పెళ్ళి కంప్లీట్ అయ్యే వరకు మనకు వదలరు అన్నమాట. అది ఏదో ఒకటి ఇస్తానే ఉంటారు ఆర్డర్స్, మేమైతే చేస్తానే ఉంటాము. ఇక్కడ వచ్చేసి కొన్ని పప్పుల పొడి కర్జకాయలు రెడీ అయిపోయి ఇంకా కొన్ని వేయాలి. కొన్ని అంటే ఎన్ని అనుకున్నారు, యాభై కేజీలు, వంద కేజీలు, డెబ్బై కేజీలు అలాగైతే చెప్తూ ఉంటారు. ఎవరు ఎన్ని ఊర్లో అందరికీ పంచాలి ఇవి పప్పుల పొడి కర్జకాయలు అంటే. అలా ఊర్లో ఎన్ని కావాలో అన్నీ చెప్పి తీసుకెళ్తూ ఉంటారు. ఒక్కొక్క ఊర్లో ఎక్కువ, ఒక్కొక్క ఊర్లో తక్కువ అలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పప్పుల పొడి కర్జకాయలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను, చాలా టేస్టీగా ఉంటాయి ఈ కర్జకాయలు. మేము దీనికోసము ఒక కేజీ గోధుమ పిండి అనుకోండి, ఒక కే అర కేజీ పెనీ రవ్వ వేసేసి అందులో ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి వాటర్ వేసి పిండి అయితే బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన అయితే పెట్టేయాలి. ఈ పిండి ఎంత నానితే అంత టేస్ట్ ఉంటాయి కర్జకాయలు, లేకుంటే చేయటానికి కూడా వీలు పడదు. ఇవి నానబెట్టి తర్వాత దీంట్లోకి స్టఫ్ చెప్తాను చూడండి. స్టఫ్ అయితే పప్పుల పొడి ఒక కేజీ అనుకోండి, పంచదార ఒక కేజీన్నర. ఒకవేళ పంచదార వద్దు అనుకుంటే పంచదార ప్లేస్లో బెల్లం వేసుకోవచ్చు. బెల్లం కన్నా పంచదార ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు. ఎవరన్నా ఆర్డర్ ఇస్తే బెల్లం కూడా చేస్తాం. ఒకవేళ ఎక్స్ట్రా ఇంకేమన్నా కలుపుకోవాలంటే జీడిపప్పు, బాదం పప్పు ఇలాంటివి కూడా ఆ పొడిలో వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ పెరిగిద్ది. అవి వేసి పొడి అయితే మనము ఇంట్లో అనుకోండి మిక్సీలో పట్టుకోవచ్చు. మేము ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మర పట్టించేస్తాము, ఒక ఇరవై కేజీలు ముప్పై కేజీలు అలాగైతే రోజుకు పట్టిస్తూనే ఉంటాం మేము. అలా పట్టించి పక్కన పెట్టిన పిండి పెట్టుకొని మనం ఫస్ట్గా కలిపి పెట్టుకున్న పిండి తీసుకొని చిన్న చిన్న ముద్దలైతే చేసుకొని ఇలా సాదుకొని ఈ సాదిన పూరి ప్లేస్ అదే పూరి అంత సైజులో సాదుకొని ఎవరు ఎంత సైజు చెప్తే అంత సైజు. ఒక్కొక్కరు కేజీకి ఇరవై చెప్తారు, ఒక్కొక్కరు పదిహేను చెప్తారు, ఒక్కొక్కరు పదే చెప్తారు. అలా ఎవరి సోమతను బట్టి వాళ్ళైతే చెప్తూ ఉంటారు సైజులు, ఆర్డర్స్ ఏవైనా కానీ వాళ్ళు ఎలా చెప్పారో అలా చేసి ఇవ్వటం మన బాధ్యత కదా ఆర్డర్స్ అంటే. ఇక్కడ వచ్చేసి ఇలా సాదుకొని ఆ సాదుకున్న దాంట్లో పిండి అయితే పెట్టేయాలి. వీడియో తీయమంటే ఈ సురేష్ సరిగా తీయనే లేదు పిండి పెట్టేది. అంటే ఇది ఎవరికి పడితే వాళ్ళకి రాదండి అసలు, ఇది జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే అన్ని స్వీట్స్ ఒక లెక్క, ఈ స్వీట్ ఒక లెక్క అనుకోండి. గంటలు గంటలు కూర్చొని నడుములు పడిపోయేటట్టు చేస్తారు మన వర్కర్స్. ఈ ఆర్డర్స్ వచ్చాయబ్బా అంటే విసుగు విసుగు పడతారు, ఎందుకంటే అంత లేట్ పని కాబట్టి. ఇది టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ట్రెడిషనల్ అంటే ఆ మాత్రం కష్టపడాలి కదా మరి. ఇక్కడ వచ్చేసి కర్జకాయలు చేసేస్తున్నాం. దీని దగ్గర అస్సలు కూర్చొని నేనైతే ఇప్పుడు ఏంటో వీడియోకి చూపిద్దామని కూర్చొని అలా డూప్ కొడుతున్నా. నిజంగా మొత్తం నేను చేశాను అనుకుంటారా ఏంటి? చాలామంది కలిసి చేస్తే ఇన్ని కర్జకాయలు అయ్యాయండి. ఇద్దరు ముగ్గురు కూర్చొని పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేస్తే ఈ మూడు పట్టాల కర్జకాయలు ఇప్పటికీ రెడీ అయిపోయాయి. ఇవి బాగా రెడీ చేసుకొని ఇలాగా బాగా ఆరాలి. ఆరాక అన్నీ ఆయిల్లో పెట్టుకొని వేయించాలి. ఆయిల్ పెట్టేశారు ఆల్రెడీ. ఇక్కడ వచ్చేసి కర్జకాయలు ఇలా ఒక దాంట్లో వేసుకొని మొత్తం ఒకేసారి వేసుకోవచ్చు. ఇలా రెండు రెండు వేసేసి వేయించుకోవచ్చు. అసలు పొయ్యి దగ్గర దీనికి నిలబడి అసలు చేయాల్సిన పనే లేదు. పొయ్యి కాడ చాలా ఈజీ, చేయటమే చాలా కష్టం. ఆ చేయటంలోనే ఉంది టెక్నిక్. ఎందుకంటే ఒక్కటి సరిగా మనం అల్లకున్నా కానీ పగిలిపోతాయి, మొత్తం కర్జకాయలు వేస్ట్ అయిపోతాయి. అంటే ఆయిల్ కూడా పాడైపోద్ది. ఆ లోపలిది పొడి వచ్చిందంటే ఆయిల్ మొత్తం నల్లగా అయిపోద్ది కదా. అలాగా జాగ్రత్తగా అయితే వేయించి చూడండి, ఇలా బాగా పరుచుకోవాలి. ఇవి మొత్తం ఆరాకైతే అప్పుడు ప్యాకింగ్ చేయాలి. ఈ మొత్తం ఏం చేశారు, ఈ మొత్తం నేను ఏం చేయలేదు, లక్ష్మి పద్మ ఎవరో ఒకళ్ళు ఏం చేస్తారు, అక్క మా బున్నక్క. ఇలా ఏంచాక ఇవి టేస్ట్ ఎలా ఉన్నాయో చూశాను, సూపర్గా అయితే కుదిరాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఇలాగా ఎలా చేయాలని కామెంట్ చేయండి. ఇంకా ఫుల్ వీడియో కావాలంటే మళ్ళీ కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పటికైతే ఇది వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు మన వీడియో ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.